Adluri Lakshman Kumar గారికి మరియు నాతోటి వైస్ చైర్మన్ గారికి వెను వెంటనే మీకు అందాలని ఉద్దేశంతో.
పదహారు వేల చొప్పున ప్రతి కుటుంబానికి కళ్యాణలక్ష్మి చెక్కులు ఈరోజు మేమందరం కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రోటోకాల్ ఉండాలి కదా. సందర్భంగా వివిధ గ్రామాలకు విధంగా ఈరోజు ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు సుమారు ఇరవై ఎనిమిది లక్షల పైచిలకు కళ్యాణలక్ష్మి చెక్కులు అందజేయడం జరిగింది. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు కూడా ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఆ మహనీయుడు ఈరోజు ఏప్రిల్ మాసం అంటేనే గొప్ప మాసం, గొప్ప మహనీయులందరూ కూడా పుట్టినటువంటి ఈ మాసం ఇది. బాబు జగజీవనరావు గారు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, జ్యోతిరావు పూలే గారు కానీ అంతో మహనీయులు పుట్టినటువంటి ఈ ఏప్రిల్ మాసం లోపల ఈరోజు అధికారపరంగా ప్రభుత్వ ఎంఆర్ఓస్లో మేము ఆ జ్యోతిరావు పూలే యొక్క జన్మదిన కార్యక్రమం జరుపుకున్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా మీడియా మిత్రులకు మనవి చేసుకుంటున్నాం. ప్రభుత్వ పరంగా ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నాం. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అని ఇచ్చిందా? గత పది సంవత్సరాలు రాజ్యం ఏలినటువంటి మేమే మంత్రులు, మేమే రాజీనామా ఏమన్నా పేదవాళ్ళ గురించి ఆలోచించిందా? ఒక రేషన్ కార్డు ఇచ్చిందా పోనీ చెప్పమనండి. సన్న బియ్యం పక్క పెట్టమనండి ఆ మహానుభావులను. రేషన్ కార్డు ఇచ్చిందా? పది సంవత్సరాల కల్లా ఒకళ్ళు రేషన్ కార్డులే, ఒక పేదవాళ్ళకు ఒకరికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ఎవరు పేద పేద పేదవాళ్ళ పక్షాన్ని పట్టించుకోవాలి. ఈరోజు మేము శాసనసభ్యుడిగా విప్పుగా చెప్తున్నాం, ఇలా పేదవాళ్ళందరూ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది, కొత్త రేషన్ కార్డు కూడా నెలాఖరికలు ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి పేదవాళ్ళకు కూడా ఈ నియోజకవర్గంలో కూడా మూడు వేల ఆరు వందల ఇండ్లు పేదవాళ్ళకు కట్టించేటువంటి ఆలోచన ప్రభుత్వం ముందుకు పోతున్న విషయాన్ని కూడా మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు సన్న బియ్యాన్ని ఇస్తున్నందుకు ఈ నిర్ణయానికి మనస్ఫూర్తిగా శాసన ధర్మపురి శాసనసభ్యుడిగా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అదే సివిల్ సప్లై మినిస్టర్ గారికి, రాష్ట్ర మంత్రులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.